Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ రోజు నుంచి నాలుగు ఎకరాల నుంచి నాలుగు ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే రైతు భరోసా నిధులను విడుదల చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. ఆయన గత ప్రభుత్వం ఏదైతే ఎకరా అంటే సంవత్సరానికి పదివేలు ఇస్తే మేము అధికారంలోకి వస్తే పన్నెండు వేల రూపాయలు అందిస్తామని చెప్పడం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు తగ్గిస్తూ పన్నెండు వేల రూపాయలు చేసింది రైతు భరోసా నిధుల్ని. గత జనవరిలో విడుదల చేయడం జరిగింది. కానీ అరకొరగానే మూడు ఎకరాల వారికి పద్దెనిమిది ఇరవై రూపాయలు జమ చేయడం జరిగింది. ఈరోజు ఈ జిల్లాల్లోని రైతులకు డబ్బులు జమ అవుతున్నాయని చెప్పడం జరిగింది. ఇలా చేస్తేనే డబ్బులు జమ అవుతాయని చెప్పారు. అలాగే డబ్బులు పడని వారు ఏం చేయాలి, మళ్ళీ డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి, ఎన్ని ఎకరాల వారికి పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేస్తారు అనే సమాచారాన్ని ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు అన్నారో వారందరికీ ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే హామీ ప్రక హామీ ఇచ్చారో రైతు భరోసాను తీసుకొస్తాం, రైతు భరోసా ద్వారా ఎకరానికి పన్నెండు వేల రూపాయలు అందిస్తామని చెప్పడం జరిగింది. కానీ రాష్ట్రంలో నిధుల కొరత కారణంగా మూడు వేల రూపాయలు తగ్గించి పన్నెండు వేల రూపాయలు విడుదల చేయడం జరిగింది గత జనవరిలో. ఇక అప్పటి నుంచి అరకొరగానే మూడు ఎకరాల వరకే డబ్బులు జమ కావడం జరిగింది. ఎందుకంటే నిధుల కొరత వలన డబ్బులు సమకూర్చుకోవడానికి సమయం పడుతుంది అని రైతు భరోసా నిధులను ఆపివేయడం జరిగింది. మళ్ళీ మొన్నటి నుంచి కేబినెట్ మీటింగ్ అనేది నిర్వహించారు. పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసాకు సంబంధించి విడుదల చేశారు బడ్జెట్లో. మొన్నటి నుంచి మళ్ళీ రైతుల ఖాతాలోకి డబ్బులు జమ కావడం జరుగుతుంది. ఎకరా నుంచి నాలుగు ఎకరాల రూపాయలు రైతులకు డబ్బులు జమ చేస్తూ వచ్చింది ప్రభుత్వము. ఈ రోజు నుంచి నాలుగు ఎకరాలు అంటే నాలుగు ఎకరాల పై నుంచి ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకు ఇరవై నాలుగు వేల నుంచి ముప్పై ముప్పై వేల వరకు రైతుల ఖాతాలోకి డబ్బులు జమ అవుతాయని చెప్పడం జరిగింది. దాదాపు యాభై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలోకి యాభై ఆరు వేల కోట్ల రూపాయలను విడుదల చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. ఇంకా కోటి రూపాయలు విడుదల చేస్తే రైతు భరోసా పూర్తవుతుందని ఆయన ప్రకటించారు. గతంలో పది ఎకరాల వారికి విడుదల చేయాలి, రైతులందరినీ ఆదుకోవాలనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. కానీ నిధుల కొరత వల్ల రైతు భరోసాను ఐదు ఎకరాల లోపు వారికే జమ చేస్తున్నట్లు ఆయన ప్రకటించడం జరిగింది.